బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. మరొక గుడ్ న్యూస్, paris ఒలింపిక్స్ లో హాకీ జట్టు సెమీస్ కు చేరుకుంది. క్వార్టర్ ఫైనల్లో బ్రిటన్ జట్టుపై భారత జట్టు విజయం సాధించింది. ఉత్కంఠగా సాగింది ఈ మ్యాచ్. అయితే ఉత్కంఠగా సాగిన ఈ క్వార్టర్ లో సెమీస్ కు చేరింది భారత హాకీ జట్టు. థ్రిల్లింగ్ విక్టరీ నమోదు చేసినట్లుగా చెప్పుకోవచ్చు. సో భారత్ paris ఒలింపిక్స్ లో భారత హాకీ జట్టు సెమీస్ కు చేరింది. ఎస్, paris ఒలింపిక్స్ లో భారత హాకీ జట్టు సెమీస్ కు చేరుకుంది. ఉత్కంఠగా సాగిన క్వార్టర్ ఫైనల్స్ లో గ్రేట్ బ్రిటన్ పై హాకీ జట్టు విజయం సాధించింది. దీంతో సెమీస్ కు చేరింది భారత హాకీ జట్టు. ఎస్, మరొక good news, Paris Olympics hockey quarters లో భారత్ జట్టు థ్రిల్లింగ్ విక్టరీ నమోదు చేసింది. బ్రిటన్ తో ఉత్కంఠభరితంగా జరిగిన పోరుతో తొలుత ఇరు జట్లకు చెరో పాయింట్ వచ్చింది. దీంతో మ్యాచ్ టైగా ముగిసింది. ఆ తర్వాత జరిగిన షూటౌట్ లో బ్రిటన్ కొట్టే గోల్స్ ని అడ్డుకోవడంలో కాస్త తడబడిన భారత ఆటగాళ్లు ధీటుగా గోల్స్ సాధించారు. పెనాల్టీలో 4-2 తేడాతో భారత్ విజయం సాధించింది. సెమీస్ లోకి దూసుకెళ్లింది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి ఫణి సిద్ధంగా ఉన్నారు. ఫణి, ఉత్కంఠ భరితంగా సాగిన పోరులో అయితే సెమీస్ కి చేరింది భారత విజయం సాధించి హాకీ జట్టు. సో సెమీస్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా విన్నింగ్?
డెఫినెట్ గా ఇది చాలా అద్భుతమైన విషయం అని చెప్పాలి సౌజన్య. ఎందుకంటే మొత్తం టైం పూర్తయ్యేటప్పటికి 1-1 లో ఉన్నటువంటి మన ఇండియన్ టీమ్ షూట్అవుట్స్ లో గ్రేట్ బ్రిటన్ ని ఓడించడం జరిగింది. ఇది చాలా అద్భుతమైన విషయం. మనం డెఫినెట్ గా ఇప్పుడు ఒక పతకం రేస్ లో, అంటే అది ఏదైనా కావచ్చు, పతకం రేస్ లో ఉన్నామని హ్యాపీగా చెప్పొచ్చు. అది కూడా చాలా ఉత్కంఠభరితమైనటువంటి క్షణాలు నడిచాయి. మన శ్రీజేష్, మన గోల్ కీపర్ శ్రీజేష్ కానీ, అలాగే మనకి గోల్ సాధించినటువంటి ప్లేయర్స్ కానీ అద్భుతాన్ని ఈ రోజు క్రియేట్ చేశారని చెప్పాలి సౌజన్య. ఎందుకంటే అంటే వాళ్ళు గ్రేట్ బ్రిటన్ ఒక 2 షాట్స్ కూడా వాళ్ళు బయటకు కొట్టడం జరిగింది. అలాగే ఒక షాట్ ని శ్రీజేష్ అద్భుతంగా ఆపడం జరిగింది. బట్ ఏ రకంగా చూసినా కూడా ఈ రోజు మన indian hockey team సాధించిన విషయం చాలా గొప్ప విషయం అని చెప్పాలి. అంటే గతంలో మనం 8 గోల్డ్ మెడల్స్ గెలిచిన విషయం అందరికీ తెలిసిందే. అయితే మళ్ళీ మనం వెయిట్ చేస్తా ఉన్నాం, అది ఈసారి జరగబోతుందేమో అని ఆ ఆశలు అన్ని కల్పిస్తా ఉన్నారు మన ఇండియన్ టీం. డెఫినెట్ గా మన indian hockey team తాలూకా గోల్ స్వర్ణం అని చెప్పాలి సౌజన్య.
డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేయాలి ఫనీ, అందరికీ కూడా ఆశలు ఉన్నాయి మీరు చెప్తున్నట్లుగానే. అయితే నెక్స్ట్ ఏవైతే ఇప్పుడు కొన్ని తడబాట్లు ఉన్నాయో, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయో వాటిని డెఫినెట్ గా ఓవర్కమ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. సో ఇన్ that way మీరేం చెప్తారు?
అంటే హర్మన్ ప్రీత్ సారథ్యంలో indian hockey team నిజంగా వండర్ సృష్టిస్తా ఉంది. అలాగే శ్రీజేష్ ఆల్మోస్ట్ ఇంకా తన కెరియర్ చరమాంకంలో ఉన్నాడు. శ్రీజేష్ కూడా అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరుస్తా ఉన్నాడు. మన ఇండియన్ గోల్ కీపర్ అయినటువంటి శ్రీజేష్ కానీ, అలాగే హర్మన్ ప్రీత్ కానీ నిజంగా అద్భుతాలు సృష్టిస్తా ఉన్నారు సౌజన్య. డెఫినెట్ గా ఇది మనకి ఒక అద్భుతమైన అవకాశం. మళ్ళీ మనకి కోల్పోయినటువంటి గ్లోరీని తిరిగి తెచ్చుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పాలి. ఎందుకంటే మనం ఓడించిన టీంలు కూడా సామాన్యమైనటువంటి టీంలు కావు. బెల్జియం కావచ్చు, లేకపోతే మిగతా టీంలు కావచ్చు, ఏవైనా సరే సాధారణమైనటువంటి టీమ్స్ కావు హాకీ విషయానికి వస్తే. సో డే 1 నుంచి కూడా మనం అద్భుతమైనటువంటి ప్రగతి దిశగానే కొనసాగుతా ఉన్నాము. సో ఈ రకంగా చూసి ఇదే ప్రతిభని మనం మన వాళ్ళు కనీ రిపీట్ చేస్తే చాలు, మనం ఒక పతకం రేసులోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి అనిపిస్తా ఉంది సౌజన్య.
డెఫినెట్లీ ఫనీ, మన India national game hockey. So ఈ హాకీ జట్టు ఇప్పుడు ఈ క్వార్టర్స్ లో విజయం సాధించి సెమీస్ కు చేరుకుంది కాబట్టి డెఫినెట్ గా ప్రతి ఒక్క ఇండియన్ ఆశీస్సులు కూడా వాళ్ళ మీద ఉంటాయి కాబట్టి సో ఎక్స్పెక్టేషన్స్ ని డెఫినెట్ గా రీచ్ అవుతారంటారా? As of you, what you say?
డెఫినెట్ గా సౌజన్య, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈసారి అంటే Harman Preet before going to Olympics తను చెప్పిన మాటలు కానీ, శ్రీజేష్ చెప్పిన మాటలు కానీ చూస్తే వాళ్ళందరూ ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు అని అంటే ఈసారి వదిలే ప్రసక్తే లేదు అన్న రేంజ్ లో వాళ్ళు ఉన్నారు. అలాగే మనం ఓడించిన టీమ్స్ కూడా అలాగే ఉన్నాయి. ఎందుకంటే హాకీలోని ఇప్పుడు బెల్జియం కానీ లేకపోతే మిగతా టీమ్స్ కానీ చాలా బలంగా ఉన్న టీమ్స్. సో ఒకటి ఒకటి ఒక మెట్టు నుంచి ఒక మెట్టు, ఒక మెట్టు నుంచి ఒక మెట్టు ఎక్కుతా వచ్చారు. ఈ రోజు చాలా కష్టతరమైనటువంటి మ్యాచ్ అనే చెప్పాలి. అలాంటి మ్యాచ్ ని కూడా మన వాళ్ళు సుసాధ్యం చేయడం జరిగింది. సో ఇంకా మనం వెయిట్ చేయాల్సింది సెమీఫైనల్స్ కోసం. బట్ ఇప్పటి వరకు అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరిచింది అనే చెప్పాలి Soujanya, Indian hockey team.
Yes Phani, semifinal match ఎప్పుడు ఉండనుంది? డేట్ ఏదైనా ఉందా?
అంటే మిగతా క్వార్టర్ ఫైనల్స్ మీద అది డిపెండ్ అయి ఉంది సౌజన్య. సో ప్రస్తుతానికైతే దాని ఇన్ఫర్మేషన్ మనకు లేదు. మిగతా క్వార్టర్ ఫైనల్స్ కూడా డిసైడ్ అయిన తర్వాత మన సెమీస్ ఉండడం జరుగుతుంది. మన ప్రత్యర్థి ఎవరిది ఎవరు అని కూడా తెలుస్తుంది Soujanya.
Okay, thank you Phani, thanks for the updates. Yes, exactly మా ప్రతినిధి ఫణి చెప్పినట్లుగా ఇదొక అద్భుతం. paris olympics hockey క్వార్టర్స్ లో భారత్ జట్టు థ్రిల్లింగ్ విక్టరీ నమోదు చేసింది. బ్రిటన్ తో ఉత్కంఠభరితంగా జరిగిన పోరుతో తొలుత ఇరు జట్లకు కూడా చెరో పాయింట్ వచ్చింది. దీంతో మ్యాచ్ టైగా ముగిసింది. ఆ తర్వాత జరిగిన షూట్అవుట్ రౌండ్ లో బ్రిటన్ కొట్టే గోల్స్ ని అడ్డుకోవడంలో కాస్త తడబడింది భారత్. సో కాస్త తడబడిన భారత ఆటగాళ్లు ధీటుగా తర్వాత గోల్స్ సాధించారు. పెనాల్టీలో 4-2 తేడాతో భారత్ విజయం సాధించింది, సెమీస్ లోకి దూసుకెళ్లింది.